మనకి మదనపల్లిలో జనరల్గా సమ్మర్ వస్తే వాటర్ సమస్య వచ్చేది. కానీ ఈసారి తొందరగా వర్షాలు రావడంతో ఆ సమస్య కొంత ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకోకుండా వాటర్ సప్లై చేయగలుగుతున్నాము. ఇంకా ఎక్కడైనా వాటర్ మీకు సంబంధించిన వార్డులో ఎక్కడైనా వాటర్ సమస్య ఉండి నెంబర్ ఆఫ్ డేస్ డ్యూరేషన్ ఎక్కువ ఉంది అని తెలిసి కనుక తీసుకొస్తే ఆ సమస్యని ఇమీడియట్గా రెక్టిఫై చేస్తూ ప్రజలకు ఎక్కడ ఎలాంటి అసౌకర్యం లేకుండా మనం వాటర్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా వర్షాకాలం వస్తుంది కాబట్టి శానిటేషన్ మీద ఎస్ఐ గారు కొంత దృష్టి సారించండి. ఎందుకంటే డ్రైన్స్ని డీసిల్టేషన్ ఖచ్చితంగా చేయాలి. వాటర్ స్టాగ్నేషన్ కూడా ఎక్కడ లేకోకుండా చూసుకోవాలి. ఎందుకంటే దోమలు మళ్ళీ డెంగ్యూ, మలేరియా ఇవి అక్కడక్కడ మళ్ళీ నోటీస్ అవుతున్నాయి. దాన్ని మన మదనపల్లిలో రాకోకుండా మనం తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా శానిటేషన్లో ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకొని శానిటేషన్ సెక్రటరీస్ని అలర్ట్ చేస్తూ ప్రతిరోజు వార్డులో ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే. అదే కాకుండా ఎక్కడైనా ఓల్డ్ మనీ స్టోరేజ్ చేసి దాని మీద వాటర్ స్టాగ్నేషన్ అవడం వల్ల దోమలు అనేది ప్రికాషన్స్ ఆల్రెడీ ఇస్తూ ఉంటారు. కానీ దాని మీద ప్రత్యేకంగా డ్రైవ్ లాగా పెట్టి ప్రతి వార్డ్ని విజిట్ చేస్తూ ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఆర్ఓ గారు రిటైర్డ్ అయిపోతున్నారు. ఆయన దాదాపుగా 38 ఇయర్స్ ఈ సుదీర్ఘ సర్వీసెస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మన మున్సిపాలిటీలో రిటైర్మెంట్ తీసుకోబోతున్నారు. ఆర్ఓ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఇన్ని రోజులు గవర్నమెంట్ సర్వీస్లో మంచిగా సర్వీసెస్ ఇచ్చి సుదీర్ఘ సేవలు అందించినందుకు మా కౌన్సిల్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఒక కాంట్రాక్టర్ వచ్చి వేశాడు, ఒక 2 కోట్లు దాదాపు వర్కులు జరిగి ఆయన బిల్స్ పడలేదు. సో అక్కడ ఆగిపోయింది. ఆయన స్టార్ట్ చేయడం ఎక్కడ ఒకటో వార్డు నుండి స్టార్ట్ చేశారు. అంతేనా కమిషనర్ గారు?
మేడం, మనకు జరిగిపోయింది అది సంతోషము, వచ్చిన వాళ్ళకు ఆనందం, మనకు హ్యాపీ మేడం.
ఇది కమిషనర్ గారు అదేనా? అంతే కదా మేడం? అంతే మేడం. ఆ వర్షన్లో తీసుకొచ్చారు ఫస్ట్.
నిజంగానే
దానివల్ల ప్రతి వార్డు ప్రయారిటీ కిందనే ప్రపోజల్స్ గతంలో చేసాము. తక్కువ అయినా కూడా 50 lakhs ఉంటే ఆ పైకి పెట్టి ప్రపోజల్స్ తీసాము. ప్రతి వార్డుకి ఇవ్వాలి ఇచ్చాము. ప్రయారిటీ మీ వార్డులో చేయించకూడదు, వాళ్ళ వార్డులో చేయాలనేది కాన్సెప్ట్ కాదు.
కానీ నా వార్డులో అయితే ఒక్క వర్క్ కూడా చేయలేదు కదా మేడం.
ప్రతి వార్డులో పెట్టాము.
నేను బాధపడే దాంట్లో ఏమన్నా తప్పు ఉందేమో చెప్పండి పోనీ, కానీ ఎందుకు జరగలేదు మేడం?
అంటే మీ వార్డులో చేయకూడదనేది కాదు కదా. ఇప్పుడు కాంట్రాక్టర్లు ఇప్పుడు గత ఫిబ్రవరి నుండి ఒక బిల్లు కూడా పడలేదు.
నేను
లాస్ట్ ఫిబ్రవరి నుండి ఇంతవరకు ఒక బిల్లు కూడా, అంటే అంతకుముందు 6 నెలల ముందు కూడా పని చేస్తుంటారు.
ఈ ఫిబ్రవరి ఓకే మేడం, 1 ఇయర్ పోనీ గత 3 సంవత్సరాల్లో నా వార్డులో ఎందుకు చేయలేకపోయినారు మేడం?
మీ వార్డులో చేయకూడదు అనేది కాదు కదా. ఇప్పుడు కాంట్రాక్టర్స్
మీటర్లు తీసుకొని ఇది మీటర్లు మీ పర్మిషన్ ఇచ్చినారా, వాళ్ళే తీసుకున్నారా, ఎట్లా తీసుకున్నారు మేడం? మీరేమైనా కాంట్రాక్టర్కి ఇచ్చేటప్పుడు మీటర్లు మీరు ఇవ్వండి అని చెప్పి చెప్పినారా?
మేడం, షెడ్స్ కానీ మీటర్స్ కానీ మనమేమి అంటే మీటర్స్కి అయితే మనమేమి పర్మిషన్స్ ఇవ్వట్లేదు మేడం. ఇది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మనమేం పర్మిషన్ ఇవ్వలేదు.
అయితే వాళ్ళు మీటర్స్ ఎట్లా తీసుకున్నారు, కరెంట్ బిల్ ఎట్లా తీసుకుంటున్నారు మేడం?
ఇప్పుడు ఇది కూడా ఇక ఒక 2-3 days back complaint madam, ఈ మీటర్స్ పెట్టుకొని ఇవి వేసుకుంటున్నారని. దానికి సంబంధించి టౌన్ ప్లానింగ్ అండ్ రెవెన్యూ సెక్షన్ని జాయింట్గా ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది మేడం. అది అంతా సర్వే అయిపోయిన తర్వాత దాని మీద ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
కాదు మేడం, ఇంకో అంశం మేడం, ఆడ సంతలో పెట్టేటప్పుడు అదంతా క్లీన్ చేసింది ఎందుకంటే ట్రాఫిక్ సమస్య ఇది చేయడానికి ఆడ అంతా క్లీన్ చేపించినాం. అక్కడ 3 మంత్స్ బ్యాక్ ఒక యాక్సిడెంట్ కానీ జరిగింది మేడం. ఒక ఆయన అయితే స్పాట్ లో చనిపోయినాడు. అక్కడంతా వాళ్ళంతా బ్లాక్ చేసేస్తే దారంతా బ్లాక్ అయిపోతే ఎట్లా మేడం? మేడం ఇప్పుడు మనం ఇట్లా క్రాస్ తిరిగేటప్పుడు ఈ పక్కనంతా చెట్లు వేసినారు కదా, అదంతా ట్రాఫిక్ సమస్య తీరేదానికి అక్కడ క్లీన్ చేసినారు. అక్కడ వాళ్లకు రోడ్లు వాళ్ళంతా వాళ్ళు చెట్లు వేసుకునే దానికి పర్మిషన్ ఎవరు ఇచ్చినారు మేడం? షాప్ రూమ్స్ వేసుకునే దానికి ఎవరు ఇచ్చినారు?
పర్మిషన్ అయితే ఎవరు షెడ్లకి అయితే మనమేం పర్మిషన్ ఇవ్వలేదు మేడం. ఇప్పుడు గౌరవ కౌన్సిలర్ గారు చెప్పినట్లు ట్రాఫిక్ ఎక్కడైతే అబ్స్ట్రక్షన్ ఉందో దాన్ని ఖచ్చితంగా రిమూవ్ చేస్తాం మేడం. అదేవిధంగా టోటల్గా కూడా మనం సర్వే చేసి both RO and revenue section and town planning section చేసి ఖచ్చితంగా కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి దీని మీద ఫర్దర్ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అధ్యక్ష, మదనపల్లి మున్సిపాలిటీలో 4 సంవత్సరాలకు పైబడి కౌన్సిల్ వచ్చాను అధ్యక్ష. వచ్చిన తర్వాత ఎన్నో అంశాలకు ఆమోదాలు తెలిపి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి మీ ద్వారా చేశాం అధ్యక్ష. ఇప్పుడు 16వ వార్డుకు సంబంధించి కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి చేశారో కొంచెం తెలియజేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
వ్యవస్థ కంప్లీట్గా నిర్వీర్యం అయిపోయింది. గతంలో కూడా అందరికన్నా ఎక్కువ కొట్లాడడంలో నేనే ఫస్ట్ కొట్లాడినా. ఎందుకు కొట్లాడినా అంటే ఇప్పుడు మన విషయం తెలుస్తూ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి బిల్స్ రావడంలో డబ్బులు ఏవి కానీ కాంట్రాక్ట్ ముందుకు రావడానికి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమంటే గౌరవ సభ్యులందరికీ కూడా సిఎఫ్ఎంఎస్ ఎత్తేసి గ్రీవెన్స్ ఇస్తామంటున్నారు కాబట్టి ఇచ్చినప్పుడు గౌరవ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో ఎక్కడెక్కడ అప్పుడు తక్కువ జరిగిందో ఆ వార్డును ప్రయారిటీగా తీసుకొని ఇప్పుడు వాళ్ళకు ఫుల్ఫిల్గా చేయాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని చెప్పి నేను సభలో కోరుకుంటూ, ఇప్పుడు ఇంకోటి ఏమంటే వర్షాకాలం స్టార్ట్ అయింది, డెంగీ ఇవన్నీ వస్తూ ఉంటాయి, చీటీలు మందు కొట్టేది, పొగ ఫాగింగ్, ఇవి మాస్ ఏరియాలో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అట్లాంటి పైన దృష్టి పెట్టాలని చెప్పిందని కోరుకుంటూ, రేషన్ కార్డులు కూడా ఎక్కువ పేదరికం ఉండే చోట్ల రేషన్ కార్డులు అవసరం. అక్కడ విఆర్ఓలను ఫుల్ఫిల్ చేసి ఎక్కడైతే సామాన్యులు ఉన్న చోట, పేదవాళ్ళు ఉన్న చోట రేషన్ కార్డు అవసరం.
ఎక్కడైతే సచివాలయంలో అవసరం లేని చోట విఆర్ఓలు ఉన్నారు, వాళ్ళని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి దీని మీద దృష్టి సాధించి చేయాల్సిన అవసరం ఉంది. ఎంతమంది
మరి ఇంత ఈ విధంగా ఇంత అధ్వానమైన పరిస్థితి మనకు వస్తామని అయితే నిజంగా కలగంట. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ మేడం. ఈ కౌన్సిల్ సంబంధించి ఈ గత 5 సంవత్సరాలు ఇది లాస్ట్ మాట్లాడే అయితే మేము విరమిస్తాం మేడం. దయచేసి ఈ రాజకీయాలతో, ఈ పద్ధతుల వద్దు, ఈ విధమైన ప్రవర్తన, ఈ విధమైన అసలు ఈ రాజకీయాల్లో ఇట్లా ఒక పార్టీకి సంబంధించి పెట్టలేదు ఎవరికి మేడం?
సార్, నా రాజకీయం చేయడం లేదన్న, దయచేసి మీరు వినండి.
లేదు మేడం. ఏ వాటికి వాళ్ళు మేడం నోరుండే వాళ్ళే ఊరన్నింటిలో మేడం, నోరుండే వాళ్ళ దాంట్లో మాత్రం వర్కులన్నీ ఖచ్చితంగా జరిగినాయి.
రాజకీయం చేయడం లేదు ఇక్కడ. మీరు మాట్లాడ సార్ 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 వినండి.
నోరు లేకుండా గమ్మున కూర్చోవడం వాళ్ళ వాటిలో మాత్రం వర్కులన్నీ కంపల్సరీ ఖచ్చితంగా కూర్చోండి. అవన్నీ ఎక్కడ పడుకోండి, ఎక్కడ పడుకోండి, ఎక్కడంతా లేదు మేడం. ఇది వాస్తవాలు, సరేనా? నేనే అబద్ధాలు చెప్పట్లేదు. మీరు చూడండి, నోరు పెట్టి గట్టిగా మాట్లాడుకునే వాళ్ళ వార్తలు వర్కులన్నీ పూర్తి కంప్లీట్ అయిపోయినాయి. వేసిన మళ్ళీ మళ్ళీ వేస్తున్నారు. అన్ని ఎక్కడికైనా పెండింగ్ లేకుండా చేసిన వాళ్ళు దర్శించారు.